మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఆరో వార్డులో వర్షంతో వీధి రోడ్డు బురదమయంతో నిండిపోయిందని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సంయుక్తంగా మాట్లాడుతూ వానొస్తే ఈ వీధిలోని రోడ్డు అంతా బురదమయంగా ఉండటం వల్ల స్కూల్కి వెళ్లే విద్యార్థులకు మరియు కాలనీలో ఉన్నటువంటి ప్రజలు నడవడానికి చాలా ఇబ్బందిగా ఉందని ఆరోపిస్తూ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి వివిధ వార్డులలో మున్సిపల్ శాఖల అధికారులు మరియు పాలక వర్గం సీసీ రోడ్లను ఏర్పాటు చేస్తుండగా మా కాలనీలో సీసీ రోడ్డు ఏర్పాటుకు పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా ఎలాంటి ప్రయోజనం లేదని తెలుపుతూ వానొస్తే ఈ వీధి గుండా వెళ్లాలంటే చాలా ఇబ్బందిగా ఉందంటూ ఇప్పటికైనా మున్సిపల్ శాఖ అధికారులు మరియు పాలకవర్గం వెంటనే స్పందించి ఆరో వార్డులోని వీధిలో సీసీ రోడ్లు ఏర్పాటు చేసి స్కూల్కి వెళ్లే విద్యార్థులను మరియు వార్డు ప్రజలను బురద నుండి కాపాడాలని అధికారులు కోరుకుంటున్నారు.
తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఆరో వార్డుల రోడ్డు మొత్తం అధ్వానం ఉందని కాలనీవాసులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షం పడితే ఈ బజారు మొత్తం చిత్తడై స్కూల్కి వెళ్లే పిల్లలకు మరియు పెద్దలకు నడవడానికి చాలా ఇబ్బంది ఉందని ఈ కాలనీవాసులు చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు. వారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం ఈ రోడ్డు యొక్క పరిస్థితి ఎలా ఉన్నది వర్షం పడితే అనే విషయాన్ని. నమస్కారం అండి, ఏం పేరన్నా చెప్పండి, వర్షం పడితే ఈ రోడ్డు ఎలా ఉంటుంది?
నమస్కారం అండి, నా పేరు వెంకన్న. ఇది వర్షం పడితే ఇది మొత్తం బాగా గుంటలయ్యి అనేక వాటర్ నిలిచిపోతుంటుంది. ప్రజలు నడవాలన్నా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మా పిల్లలు కూడా స్కూల్లోకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతున్నారు. మొన్న ఇద్దరు పిల్లలు కూడా జారి పడ్డారు. ఏది వర్షం కాలంగా వాటర్ నిలిచిపోవడం వచ్చి పాకురు వచ్చేసి జారి పిల్లలు కింద పడిపోయారు. మరి
మరి ఈ రోడ్ ఈ రోడ్డు విషయం గురించి మరి కౌన్సిలర్ చెప్పలేదా?
మేము ఇంతకుముందు చెప్పాము, మా చైర్మన్ గారు కూడా చెప్పాము ఈ రోడ్డు గురించి. చెప్తే వారు కూడా పోపిస్తా అన్నారు. మరి దీన్ని ఏం చేశారో ఏమో, దీన్ని ఇంతవరకు మరి పట్టించుకున్న నాదులు లేరు. మున్సిపాలిటీ అధికారులు కూడా దీన్ని స్పందించడం లేదు. మరి ఇది ఆరో వార్డు, మరి మేము వార్డులో ఉన్నట్టా లేనట్టా మా వార్డు? మరి పక్క గల్లీలలో మరి ఉన్న సీసీ రోడ్లకే మళ్ళీ డబల్ సీసీ రోడ్లు పోతా ఉన్నారు. దీన్ని అధికారులు ఎందుకు గుర్తించలేరు? మొన్న మా భార్య కూడా వాటర్ తెస్తాను పోతే కూడా పాకురు వచ్చి జారిపడ్డది. దీన్ని అధికారులు వెంబడే స్పందించి మాకు తక్షణమే సీసీ రోడ్డు పోసి మమ్మల్ని ఆదుకోగలరు.
నమస్తే సార్, నా పేరు సుగుణ, ఆరో వార్డుకు చెందిన వాళ్ళం మేము. ఇక్కడంతా వర్షాలు పడి వాన పడి అంత బురద బురద. నేను హౌస్ కాడికి రావాలన్నా కూడా నాకు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది పడుతుంది.
నేను హ్యాండిక్యాప్ట్, నేను కింద కూడా పడిపోయినా సార్.
ఈమె వికలాంగులు వికలాంగ్ అని చెప్పు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి రోడ్డు లేదు, ఏం లేదు. చిన్న చిన్న పిల్లలు కింద పడతారు, వెహికల్స్ పోవటం రావటం అంతా బురద బురద అయ్యి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మీకు దయ ఉంచి మా మీద కనికరం చూపించి మాకు ఒక రోడ్డు శాంక్షన్ చేయండి.
గారు మాట్లాడదాం రోడ్డు ఈ రోడ్డు దాంట్లో
మీ మీకు నమస్కారంగా.
ఓకే ఓకే.
మాట్లాడాలన్నట.
ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ ఆరో వార్డులో ఉన్న రోడ్డు పరిస్థితిని చూసి వెంటనే సీసీ రోడ్డును ఏర్పాటు చేయాలని ఈ ఆరో వార్డు ప్రజలు కోరుకుంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.